ధర్నా కార్యక్రమాలు మళ్ళీ ఈ రోజు నుంచి దశల వారీగా రాష్ట్ర నాయకులు చేసినారు. మళ్ళీ ఇరవై తేదీకి కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, మరి చెల్లో విజయవాడ ఇరవై ఏడో తేదీ ఉంటుంది. కాబట్టి అంతలోపల పరిష్కారం అవుతుందని అనుకుంటున్నాము. కాబట్టి గుత్తి జేఏసీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మళ్ళీ డాక్టర్ ఎల్లప్ప సార్ గారు మాట్లాడవలసింది కోరుచున్నాం సార్.
మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషను మరియు ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక మరియు పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి వారి పిలుపు మేరకు ఎంఆర్ఓ సార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒకరోజు రిలే నిరాహార దీక్షలాగా కూర్చున్నాము. మా సమస్యలు గత ఐదేళ్ల నుంచి అడుగుతూనే ఉన్నాము. కానీ పాదయాత్ర సమయంలో ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చలేని పరిస్థితి ఉంది. అందుకనే దశల వారీగా కంబైన్డ్గా అందరం కలిసి ఉద్యమించాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాని ప్రకారమే కార్యాచరణని మేము ప్రకటించడం జరిగింది. దాని ప్రకారం ప్రతి తాలూకా హెడ్ క్వార్టర్లలో ఈరోజు ఈ రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. దీని తర్వాత రాష్ట్ర నాయకుల ప్ర చెప్పిన దాని ప్రకారం ఈ కార్యాచరణను మేము ఫాలో అవుతాం. ముఖ్యంగా ఏంటంటే గత పిఆర్సీలో ఇచ్చిన పిఆర్సీ బకాయిలు కానీ ఇంతవరకు చెల్లించలేదు, డిఏలు చెల్లించలేదు. మా హెల్త్ డిపార్ట్మెంట్లో ఇంకా ఇప్పటికీ సమస్యలు అలాగనే ఉన్నాయి, పరిష్కారం చేయలేదు. ఇంకా పెన్షనర్ల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి ఉంది. వాళ్ళకు నిజంగా రిటైర్డ్ అయిన రోజునే బెనిఫిట్స్ అందరి ఇవ్వాల్సిన ధర్మం మనకు ఉంది. కానీ అది ఇవ్వకుండా వాళ్ళని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకి నెట్టేస్తోంది ప్రభుత్వం. సో కాబట్టి మనమందరం కలిసి సమైక్యంగా ఉద్యమించ ఉద్యమించకపోతే భవిష్యత్తులో ఇంకా పిఆర్సీ కూడా ఉండకపోవచ్చునేమో, ఇలాగనే ఇలాంటి పరిస్థితి కొనసాగితే. కాబట్టి అందరం యూనిట్గా ఉండి మన సమస్యలను మనం ప్రభుత్వంతో సాల్వ్ చేయించుకునే దిశగా పయనిద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతేకాదు ఇంకా గుత్తిలో పగడ్బందీగా అన్ని యూనియన్ల నుంచి సపోర్ట్ ఉండేటట్టుగా అందరూ కలిసి వచ్చేటట్టుగా మనం నిర్ణయం తీసుకుంటే ఇంకా బాగుంటుందని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకి అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
గుత్తి జేఏసీ ఏర్పాటు చేసిన తాలూకా కేంద్రాల వద్ద ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల మరియు పెన్షనర్ సంఘం సభ్యులందరికీ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్. మిత్రులారా, మన ముందు తరాల వారు అంటే మన ముందు ఉన్న ఉద్యోగస్తులు ఎన్నో ఉద్యమాలు చేసి ఒక ఉద్యోగి స్వేచ్ఛగా సంతోషంగా తన జీవితాన్ని గడపడానికి ఆనాటి ప్రభుత్వాలతో పోరాటాలు చేసి మనకు కొన్ని హక్కులు సాధించారు. ఆ హక్కులతో మనం ఈరోజు సుఖంగా సంతోషంగా జీవిస్తున్నామా అనే ప్రశ్న మొదలవుతోంది. ఎందుకంటే నేటి ప్రభుత్వం మనం సాధించుకున్న హక్కులన్నీ కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉంది. మనందరికి తెలుసు, ఈ నా ఐదేళ్ల కాలంలో ఒకసారి మనము మనకు జరిగిన అన్యాయాన్ని నెమరు వేసుకుంటే దాదాపు ఇరవై ఏడు పర్సెంట్తో ఐఆర్తో మనమంతా సుఖ సంతోషంగా ఉండేవాళ్ళము. ఆనాటి ప్రభుత్వము, గత ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు అప్పుడున్న ఉద్యోగస్తులని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టవేస్తుంటే రాబోయే ప్రభుత్వమైనా సరే మనకు అండదండలుగా ఉంటుందని, మన భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతో మనము అన్ని ఉద్యోగ సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే వచ్చిన వెంటనే twenty twenty seven percent I R ఉంది కదా, ఒక మంచి పిఆర్సీతో మనము మన జీవితం మనం మనం ఏదైతే కలలు కంటున్నామో ఆ కలలు నెరవేరుస్తాయి అనుకున్నాము. కానీ దాదాపు రెండేళ్ల వరకు పిఆర్సీ కమిటీ రాలేదు, నివేదికే రాలేదు. పోరాటం చేశాము. పోరాటం చేసిన తర్వాత అశుతోష్ మిశ్రా గారు, శర్మ కాదు మిశ్రా, అశుతోష్ మిశ్రా గారు ఒక నివేదికను ఏర్పాటు చేశారు. బహిరంగంగా నివేదికని రిపోర్ట్ను రిపోర్ట్ని మేము పబ్లిష్ చేస్తామన్నప్పుడు ప్రభుత్వం అడ్డుకుంది. మరి ఆ నివేదికలో ఏముందో కూడా మనకు తెలియదు, ఇంతవరకు దానిలో ఉండేది కూడా రాలేదు. వెంటనే ప్రభుత్వం ఏం చేసింది, అశుతోష్ మిశ్రా కమిటీని పక్కన పెట్టి సిఎస్ గారిని కమిటీ, సిఎస్ శర్మ గారు ఉన్నారు అప్పుడు, శర్మ గారిని మరియు అక్కడున్న సజ్జల గారితో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మామూలుగా సరే మనందరికీ తెలుసు, ఒక పిఆర్సీ నివేదిక ఇవ్వాలంటే దాదాపు ఒక ఒకటిన్నర సంవత్సరం వరకు ప్రతి ఒక్క ఉద్యోగ సంఘాలతో అభిప్రాయ సేకరణ సేకరించి ధరలకు అనుగుణంగా, ధరల సూచిక అనుగుణంగా పిఆర్సీ ఫిట్మెంట్ని నిర్ణయిస్తారు. కానీ శర్మ గారు మరియు సజ్జల గారు ఒకే ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఒక కమిటీ ఏర్పాటు చేసి మేము మీకు పిఆర్సీ ప్రకటిస్తున్నాము, ఇరవై మూడు పర్సెంట్తో మీకు ఫిట్మెంట్ ఏర్పాటు చేస్తున్నామని అక్కడ ఉన్న ఉద్యోగ సంఘాలతో చప్పట్లు కొట్టించి మీడియా ముందు తెలియజేశారు. తర్వాత తెలిసిన అంశం ఏమంటే, ఈ పిఆర్సీ అనేది ఇంతవరకు జరిగిన పిఆర్సీల్లో ఐఆర్ కంటే తక్కువ పిఆర్సీతో ఫిట్మెంట్ కూర్చోబెట్టిన చరిత్ర ఈ ప్రభుత్వానికి దక్కుతుందని మీకు తెలియజేస్తున్నాను.
చాలా అన్యాయం. ట్వంటీ సెవెన్ పర్సెంట్ మనందరికీ తెలుసు. పిఆర్సీ ప్రకటిస్తే ఉద్యోగ ఉద్యోగస్తుల కళ్ళలో ఆనందం వస్తుంది. కానీ ఆ రోజు పిఆర్సీ ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్క ఉద్యోగి బాబు మాకు పిఆర్సీ వద్దు, పాత సాలరీ ముద్దు అనే నినాదంతో ప్రతి ఒక్కరి వీధుల్లో తన నినాదాన్ని తెలియజేశారు. అంటే మాకు పిఆర్సీ వద్దు, పాత జీతం ముద్దు కావాలన్నారు. ఏ ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగలేదు. మరి ప్రభుత్వం అక్కడ కూడా మనం తెలుసుకోకుండా మన మీద ప్రభుత్వము మాకు జీతం వద్దన్న బలవంతంగా ఒకటో తేదీ డీడీఓతో సంబంధం లేకుండా మనందరికీ జీతాలు వేశారు. అయినా పోరాటం చేశాము, కొంత మేరకు సాధించుకున్నాము. హెచ్ఆర్ఏని ఎయిట్ నుంచి టెన్ పర్సెంట్ సాధించుకున్నాము. అయినా కూడా ఉద్యోగస్తులకు ఒక భరోసా, సరే ఈ ప్రభుత్వము కాలం పూర్తయ్యే పూర్తయ్యే లోపల ఖచ్చితంగా మనకి ఏమైనా న్యాయం చేస్తారేమో అని. కానీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా సరే ఈ ప్రభుత్వము ఆ ఆశలు అనేది చూపించడం లేదు. మనందరికి తెలుసు, మొన్న లాస్ట్ జూలైలో కూడా ఒక కొత్త పిఆర్సీ కమిషన్ స్టార్ట్ అయింది, పన్నెండవ పిఆర్సీ కమిషన్. ఆయన పేరు వచ్చి మన్మోహన్ సింగ్తో ఏర్పాటు చేశారు పన్నెండవ పిఆర్సీ. మరి పన్నెండో పిఆర్సీ మన్మోహన్ సింగ్తో ఏర్పాటు చేసిన ఈరోజు దాదాపు ఐదారు నెలలు అవుతుంది. దానికి సంబంధించిన సమాచారమే ఇంతవరకు చెప్పలేదు. అంటే ప్రభుత్వము పిఆర్సీ ఇవ్వాలన్న ఉద్దేశం లేదా అనే అనుమానం మనకి కలుగుతూ ఉంది. మిత్రులారా, ఇదే విధంగా మనం ఉన్నామంటే రాబోయే భవిష్య భవిష్యత్తులో మనం సాధించుకున్న సిఎల్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, మనం ఏవైతే సాధించుకున్నామో హక్కులన్నీ మనము ఒక్కొక్కటి పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనమంతా కలిసికట్టుగా పోరాటాన్ని కొనసాగించాలి. మనందరికీ తెలుసు, ఆ రోజు మనం కొత్తగా అడగడం లేదు. ఆ రోజు జగన్ గారు తన పాదయాత్రలో ఇచ్చిన హామీల మేరకే మీరు ఆ హామీలని పూర్తి చేయండి అని అడుగుతున్నాము. కానీ ప్రభుత్వం మాత్రము ప్రజలు వేరు, ఉద్యోగస్తులు వేరు అనే విధంగా చూస్తూ ఉంది. అయ్యా సీఎం గారు, మేము కూడా ప్రజల్లో భాగస్వాములే, మమ్మల్ని కూడా ఆదరించాలని, మాకు కూడా ఒక బటన్ నొక్కి మా సమస్యలను పూర్తి చేయాలని మేము ఈ సమా సభాముఖం కోరుకుంటున్నాము. మనందరికీ తెలుసు, ఎంతోమంది ఉద్యోగస్తులు తమ పిల్లల పెళ్లి కోసం దాచుకున్న డబ్బులు, అంటే పిఎఫ్ రుణాలకు అప్లికేషన్ పెట్టుకున్నా ఈరోజు పెట్టుకుంటే దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత వస్తున్నాయి. అంటే ఆ పిల్లకి పెళ్ళయి మనవడో ఏదో మనవరాలు పుడితే ఆ పేరు పెట్టే కార్యక్రమానికి డబ్బులు వస్తున్నాయి. అటువంటి పరిస్థితి ఈరోజు దాపరించింది. మరి ప్రభుత్వానికి తెలియదా అంటే ఖచ్చితంగా తెలుసు. ఒక ఉద్యోగస్తునికి రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బు.